హలో ఫ్రెండ్స్, ముందుగా ఛానల్ అయితే Subscribe చేసుకోండి. చాలా రోజుల తర్వాత హెల్తీ ఫుడ్ ప్రిపేర్ చేశాను, అది కూడా డ్రై ఫ్రూట్స్ లడ్డు అనమాట. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట డ్రై ఫ్రూట్ లడ్డూలు కేజీ 800 1200 అలా ఉంటాయి కదా, కానీ ఇంట్లో చేసుకుంటే మనం అందరం తినొచ్చు అనమాట, చాలా టేస్టీగా. చూసారు కదా, బాదం పప్పు, జీడిపప్పు, పీస్తా పప్పు అండ్ సీడ్స్ అండ్ కిస్మిస్ సీడ్స్ అంటే గుమ్మడికాయ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ మిక్స్ వేసేసుకోవాలన్నమాట. ఒక ఖాళీ బాండీలో పెట్టుకుని చియా సీడ్స్ కూడా వేసాను. అన్ని సీడ్స్ మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసి ఒక ఖాళీ మూగిళ్ళలో వితౌట్ ఆయిల్తో లైట్గా డీప్ ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు, మాడిపోతాయి. చూసారు కదా, నేను చూపించిన విధంగా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా తిప్పుకోవాలండి. ఇలా మొత్తం అటు ఇటు తిప్పేసిన తర్వాత మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్లో అన్నీ వేసుకోండి, అక్రూట్తో సహా పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. అలాగే పాసిబుల్ ఉంటే నువ్వులు కూడా పక్కా వేసుకోండి, ఎందుకంటే హెల్దీ ఫుడ్ అలాగే మంచిది కదా. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇలా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ గట్టిగా పట్టుకోండి కచ్చా వచ్చి. ఫస్ట్ ఏంటంటే మొత్తం మెత్తగా నలగవు కాబట్టి కొంచెం లైట్గా బెల్లం వేసేసి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను మొత్తం తీసేసాను. అంటే కచ్చాపిచ్చి నలుగుతుంది, బాగా మెత్తగా అయితే ఇలా కావాలనుకుంటే ఇలా లడ్డు చేసేసుకోవచ్చు. బట్ కానీ నేను కొంచెం మెత్తగా చేశాను. పిల్లలకి కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసి పెడితే మంచిగా తినేస్తారు. బ్రేక్ఫాస్ట్ ఫుడ్ కింద మనకి డ్రై ఫ్రూట్ లడ్డు ఇచ్చేస్తే సరిపోతుంది. చూసారు కదా, 2 టైమ్స్ నేను మిక్సీ పట్టాను అనమాట. ఇలా మెత్తగా అయిపోయింది. మనం ఇంకా నెయ్యి oil ఏం వేయవసరం లేదు, జస్ట్ బెల్లంకి ఆల్రెడీ జిగట అనేది వచ్చేస్తుంది. అది లడ్డు ఆటోమేటిక్గా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, నేను చూపిస్తున్నాను. లడ్డు ఇలా చక్కగా మంచి షేప్లో చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇలా మిగిలినవన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్. ఆల్రెడీ చాలామంది చియా సీడ్స్ తినండి, గుమ్మడికాయ సీడ్స్ తినండి అన్నీ అంటున్నారు కదా, వాటన్నిటిని తినే బదులు ఇలా మనం లడ్డు రూపంలో చేసేసుకుని ఒక స్టోరేజ్ లాగా పక్కన పెట్టేసుకుంటే ఎన్ని డేస్ అయినా తినొచ్చు. లడ్డు అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నా ఛానల్ కమెంట్ చేయండి. అలాగే please subscribe. Thank you for watching.